నేడు హైదరాబాద్ రవీంద్ర భారతిలో జరిగిన కెవి రాఘవాచార్య మరియు కెవి రమణాచార్య పురస్కారాల ప్రదానోత్సవ సందర్భంగా సంస్కృత విశ్వవిద్యాలయంలో ఆచార్యులుగా పనిచేస్తున్న గంగిశెట్టి లక్ష్మీనారాయణ గారికి శ్రీ కెవి రమణాచార్య గారి స్ఫూర్తి పురస్కారాన్ని అందించడం జరిగింది. ఆ సందర్భంగా ఆ సభలో గంగిశెట్టి లక్ష్మీనారాయణ గారి కృతజ్ఞతాపూర్వకమైనటువంటి సందేశాన్ని ఇచ్చారు. ఆ సందేశాన్ని మీరు వినండి శ్రోత్రపర్వంగా.
యదేవ సదా త్వదీయాః దయాతరంగానుచరాః కటాక్షాః శ్రోత్రేషు పుంసామమృతం క్షరంతీం సరస్వతీం సంస్కృత కామధేను. సంస్కృతాంధ్ర భాషా సాహిత్య సరస్వతి విలసిల్లుతున్న ఈ రవీంద్ర భారతి ప్రాంగణంలో వాచస్పతి పురస్కృతులు ఆచార్య కెవి రాఘవాచార్య వారి యొక్క పేరు మీదుగా నెలకొల్పబడిన పండిత పురస్కార ప్రదాన సభలో నన్ను కూడా చేర్చి ముందుకు నడిపిస్తూ ఉన్నటువంటి పెద్దలు కెవి రమణాచార్య గారు. ఈనాటి సభా ప్రాంగణంలో నేను మాట్లాడే ముందుగా కాసింత నాలిక స్పృహ, కాలిక స్పృహ గుర్తెరిగి మాట్లాడవలసినటువంటి సమయం కాబట్టి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ముగిస్తానని ముందుగా తెలియచేసుకుంటూ ఉన్నాను. అభినవ మల్లినాథ సూరిగా నామూలం లిఖ్యతే కించిత్ నానపేక్షితముచ్యతే అన్న రీతిలో సంస్కృత స్తోత్ర కావ్యాలను కావచ్చు, వేదాంత గ్రంథాలను కావచ్చు, కావ్యాలను కావచ్చు, అలతి అలతి తెలుగు పదాలలో తెలుగులో వ్యాఖ్యానం రాస్తే సంస్కృత గ్రంథాలకు ఈ విధంగా ఉండాలి అని ఓ మాదిరి వ్యాఖ్యలు కాదు, ఓహో మాదిరి వ్యాఖ్యలు, మాదిరి ఆదర్శం అనేటువంటి అర్థంలో వాడుతూ ఉంటారు కదా. ఉస్మానియా విశ్వవిద్యాలయం కూడాను కవిత్రయ భారతానికి ముందుగా ఒక మాదిరి వ్యాఖ్యను ప్రచురింపచేసింది. అటువంటి మాదిరి వ్యాఖ్యానాలను రచించినటువంటి పెద్దలు, మహానుభావులు, ప్రాతస్మరణీయులు కెవి రాఘవాచార్య స్వామి వారు. వేదాంత దేశికుల వారి యొక్క హృదయాన్ని ఆవిష్కరించినటువంటి తీరు అనితర సాధ్యమైనటువంటి తీరులో ఉంటుంది. ఇక వారి గురించి ఎంత చెప్పినా కూడా అది తక్కువే అవుతుంది. వారి పేరున నెలకొల్పబడినటువంటి పురస్కారాన్ని అందుకున్నటువంటి వారు మహామహోపాధ్యాయులు. సాధారణంగా సభల్లో సంబోధించేటప్పుడు మహానుభావులు ఉన్నారు అంటారు, కానీ ఇక్కడ ఇరువురు మహామహోపాధ్యాయులు ఉన్నారు.
ఆచార్య రంగరామానుజాచార్య స్వామి వారు, అదేవిధంగా ఆచార్య దోర్బల ప్రభాకర శర్మ గారు. అయితే ఒక మహామహోపాధ్యాయునికి జరిగినటువంటి పురస్కార సభలో నాకు కూడా చిరు సత్కారము అంటే కాళిదాస కవి గురించి కాళిదాసాదులు కవులే నేను కవులే అన్నట్లుగా చెప్తూ ఉన్నటువంటి సందర్భంలో సంస్కృతంలో ఒక శ్లోకం చెప్తూ ఉంటారు. పర్వతే పరమాణౌచ పదార్థత్వం ప్రతిష్ఠితం అని. అట్లా వారు సింధువు అయితే నేను బిందువుని, ఈ బిందువు గమ్యం సింధువుకు వెళ్తుంది. సింధువు అంటే సముద్రమే కదా. వారు నిసర్గ సింధువులు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.
బిందువులు కలిస్తేనే సింధువు.
బిందువులు కలిస్తేనే సింధు. భారతీయ ఆర్షధర్మం ఆచార్య పూర్వరూపం అంతేవాస్యుత్తర రూపం విద్యాసంధి. ఈ అపూర్వమైన భారతీయ సంస్కృతిని పరివ్యాప్తం చేయడం కోసం పరిపరి విధాల రెండు తరాలకు సంబంధించినటువంటి గురు శిష్యులని ఈ సభలో ప్రోధి చేశారు. దోర్బల వారి శిష్యులు రంగరామానుజాచార్య వారైతే, మా గురువుగారు ఆచార్య పిల్లలమర్రి రాములు గారు. ఇలా రెండు తరాలు, తరానికి తరానికి నిరంతరం అంతరం పెరుగుతున్న వేళ భారతీయ తత్వాన్ని చాటి చెప్పాలి అని కార్యక్రమ ప్రణాళికలో కూడా ఒక అద్భుతమైనటువంటి చిత్రీకరణ చేశారు. మరింగంటి కవుల సాహిత్య సేవని, వారి మరింగంటి కవుల యొక్క పురస్కృతిని ఆవిష్కరించినటువంటి రంగాచార్యులు వారు అధ్యక్షం వహిస్తూ ఉన్నటువంటి సభ, లక్ష్మీనాథులు కొలువు తీరినటువంటి సభ. సరిగ్గా 13 సంవత్సరాల క్రితం 2012లో యువభారతి గురజాడ సాహితీ సమాలోచనాన్ని నిర్వహిస్తున్న వేళ యువభారతి కార్యకర్తగా నేను అటు ఇటు తిరుగుతూ ఉన్నప్పుడు వంగపల్లి విశ్వనాథం గారు, అదేవిధంగా అనంతాచార్య గారు పెద్దలు రమణాచార్య గారికి నన్ను పరిచయం చేశారు. మీరు తప్పకుండా కష్టపడండి, మంచి చోట్ల మీకు ఉద్యోగాలు వస్తాయి అని ఒక భరోసాని ఇస్తూ రాష్ట్రీయ సంస్కృత విశ్వవిద్యాలయం గడప తొక్కడానికి కారకులు ప్రేరకులు అయినటువంటి వారు రమణాచార్యులు గారు. ఆత్మావై పుత్రనామాసి అని పెద్దలు ఉదాహరించారు. రాఘవాచార్యుల వారి యొక్క వ్యాఖ్యానాలు చదువుతూ ఉంటే వ్యాఖ్యానతో విశేష ప్రతిపత్తి అన్నటువంటి అంశాన్ని ప్రస్ఫుటం చేస్తూనే మనోహరంగా ఉంటాయి, రమణీయంగా ఉంటాయి.
ఎందుకు అంటే రాఘవాచార్యుల వారు మనోహరాచార్యుల వారి యొక్క పుత్రులు, రమణీయంగా ఉంటాయి. ఎందుకు అంటే వారి పుత్రులు కేవి రమణాచారి గారు. క్షణే క్షణే ఎన్నవతాముపైతి తదేవ రూపం రమణీయతాయాహ అని మాఘకవి అన్నట్లుగా చూసిన కొద్దీ చూడాలని, విన్న కొద్దీ వినాలి అనిపించేటువంటి భావన ఎక్కడ ఉంటే ఆ భావనని రమణీయత అంటారు. వ్యాఖ్యానాలలో అటువంటి రమణీయతని అందించినటువంటి వారు రాఘవాచార్యుల వారు. రమణాచార్య గారు ఆకార సదృశ ప్రజ్ఞ అని కాళిదాస మహాకవి చెప్పినటువంటి లక్షణానికి చక్కగా అన్వయించబడేటువంటి వారు. ఎందుకంటే వారు రఘువంశ రాజులు, వీరు కూడాను రఘువంశ అన్వయం ఉన్నది రాఘవాచార్యుల వారి యొక్క పుత్రులు కాబట్టి అలా రఘువంశం కూడాను కలిసి వచ్చింది. స్ఫూర్తి అన్నటువంటి మాటకి స్ఫురతి కంపతేవ భావ తస్య కర్మ అని చెబుతూ ఉంటారు. ఒక కదలికను తెప్పించడం స్ఫూర్తి, ఒక చైతన్య సంకేతాన్ని కలిగించడం స్ఫూర్తి. యువతరంలో ఆ స్ఫూర్తిని కలిగించాలి అని యువా స్యాత్ సాధు యువాధ్యాయక అని చెబుతున్నటువంటి ఉపనిషత్తు వచనాన్ని, యువత అంటే యు అంటే యుగాన్ని, వా అంటే వజ్రంలాగా, తా అంటే తరింపచేసేటువంటిది కాబట్టి యువతరాన్ని ప్రోత్సహించాలి అని యువతరం యొక్క ప్రతినిధిగా రమణాచార్య గారి యొక్క పేరు మీద నెలకొల్పబడినటువంటి స్ఫూర్తి పురస్కారాన్ని నాకు అందించినందుకు శతదా సహస్రదా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. నిరాశ నిస్పృహలు ఆవరిస్తున్నటువంటి వేళ వెన్నుతట్టి ధైర్యం నాకు కలిగిస్తూ ఒక గురుతరమైనటువంటి బాధ్యత యువతరంలో మీకు ఉన్నది, కష్టపడండి, పూర్వీకుల యొక్క గ్రంథాలను అధ్యయనం చేయండి. మన పూర్వీకులు పూరు వీకు కాదు, చాలా రిచ్ స్ట్రెంత్ ఉన్నటువంటి వాళ్ళు. ప్రాజ్ఞుల యొక్క గ్రంథాలను అధ్యయనం చేసి తరువాతి తరానికి అందించవలసినటువంటి బాధ్యత నాకు ఉన్నది అని ఈ పురస్కారం నాకున్నటువంటి గురుతరమైనటువంటి బాధ్యతని గుర్తు చేస్తూ ఉంది. తప్పకుండా మీరు అందించినటువంటి ఈ స్ఫూర్తిని యథాశక్తి నేను ముందుకు తీసుకువెళ్తాను అని తెలియచేసుకుంటూ, సభలో అటువైపు అలాగే ఇటువైపు వెదురు బొంగులున్నాయి. విశ్వవిద్యాలయానికి నేను వచ్చినప్పుడు హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయానికి నేను కూడా వెదురు బొంగుగా లోపల సందేహాలనేటువంటి గుజ్జుగా ఉన్నటువంటి వాడిని. ఆ సందేహాలనేటువంటి గుజ్జును తీసివేసి ఆచార్య పిల్లలమర్రి రాములు గారు ఆ వెదురు బొంగుని వేణువుగా మార్చినటువంటి వారు. నాలాంటి చాలామంది విద్యార్థుల్ని, గొంగళి పురుగుల్లాగా ఉన్నటువంటి విద్యార్థుల్ని సీతాకోక చిలుకలుగా మార్చి ముందుకు నడిపించినటువంటి ఆచార్యులు.
వారే కాదు, నేను ఇవాళ ఇక్కడ నిలబడి మాట్లాడగలుగుతున్నాను అంటే మా గురువులు ఇచ్చినటువంటి ధైర్యం. నేను బడాయి లేకుండా చెప్తాను, నేను ఉత్తమ గురువుని, ఉత్తమ శిష్యుణ్ణి అని. కర్మధారి సమాసం కాదు, బహువ్రీహి సమాసం. ఉత్తములైనటువంటి గురువులు కలిగినటువంటి వాణ్ణి. తెలుగులో ఆచార్య బేతవోలు రామబ్రహ్మం గారు, ఆచార్య రేమెళ్ళ రామకృష్ణ శాస్త్రి గారు, ఆచార్య పిల్లల రాములు గారు ఇటువంటి దిగ్ధంతులైతే, సంస్కృత భాషలో ఆచార్య సన్నిధానం సుదర్శన శర్మ గారు, ఆచార్య రాణి సదాశివమూర్తి గారు, ఆచార్య గొల్లపల్లి శ్రీరామకృష్ణమూర్తి గారు లాంటి దిగ్ధంతులు గురువులుగా లభించడం వల్ల నేను ఉత్తమ గురువుని. అలాగే మా శిష్యులు అవధాన రంగంలో కూడాను ప్రవేశించారు. భరత్, ఉమామహేశ్వరరావు, వర్ధిష్ణువులు, ఇలా ఉత్తములైనటువంటి శిష్యులు కూడా కలిగి ఉత్తమ శిష్య ధర్మాన్ని కూడా కలిగి ఉన్నాను అని తెలియచేస్తూ, నేను నిమిత్త మాత్రుణ్ణి, ఈ నిమిత్త మాత్రుడికి ఈ పురస్కారాన్ని అందించి మరింత బాధ్యత పెంచినటువంటి మీకు మరొక్క మారు ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, ఆహూతులైనటువంటి పండితులందరికీ కూడా ఎగువ సభలోనూ దిగువ సభలోనూ ఉన్నటువంటి సాష్టాంగ నమస్కారం చేయదగినటువంటి సరస్వతి పుత్రులు పెద్దలు, శారదాదేవి చరణమంజీరాలకు మంచు సించీతమైనటువంటి ఈ భాగ్యనగరంలో సాష్టాంగ నమస్కారం చేయదగినటువంటి సరస్వతీ పుత్రులు సైతం సభాయే నమః అంటున్నటువంటి ఈ సభలో మాట్లాడేటువంటి అవకాశం, పురస్కారం అందుకునేటువంటి అవకాశం కల్పించినటువంటి రమణాచార్య వారికి, అలాగే సాధన నరసింహాచార్య వారికి, బాలాదపి సుభాషితం గ్రాహ్యం, చిన్నపిల్లలైనా సరే చెప్తున్నప్పుడు వినాలి అన్నటువంటి పెద్దల యొక్క శ్రవణ సంస్కారానికి వందన నందన చందన మందార మకరంద సాహితీ మంజూషలను సమర్పించుకుంటున్నాను. స్వస్తి.